పర ప- పరదాలు కట్టుకున్నా కూడా పొత్తులు అవసరం పడలేదండి.
సార్, ఇప్పుడు ఆ, మహానేత రాజశేఖర్ రెడ్డి గారిది ఆ, యాత్ర సినిమా తీశారు, బాగుంది అది. సో జననేత అని చెప్పుకునే Jagan గారి గురించి వస్తే ఆయన మీద కేసులు, ప్రతి ఫ్రైడే ఒక కోర్టుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్న నేతను గ్లోరిఫై చేసి సినిమా తీయడం ఎంతవరకు సబబు?
గ్లోరిఫై అనేది ఏం లేదండి. ఇప్పుడు మీరు సినిమా ఇంకా చూడలేదు, నేను ఒక వర్షన్ అనుకున్నా, నేను మీకు చూపిస్తున్నాను. కేసులు అంటారా, ఇక ఇప్పుడు ఉన్న వాళ్ళలో అందరికి కూడా కేసులు ఉన్నాయి, మిగతా వాళ్ళకి కూడా కేసులు ఉన్నాయి. ఇప్పుడు మ- మొన్న వరకు మనం ఒకరికే ఎత్తి చూపిస్తా అంటే మీ ఇప్పుడు ఇట్లాగా చూపించుకోవాల్సిన పరిస్థితి పరిస్థితి తెచ్చుకున్నాము. ఆ? ఇప్పుడు కథగా చేసినప్పుడు, అది కథగా చూసినప్పుడు we leave it to audience to say that ఇది మనము మన డబ్బు మనం కొట్టుకున్నామా లేదా ఇది నమ్మదగ్గగా ఉందని. ఆ డబ్బు కొట్టవద్దు వాడు సినిమా వాడు బాగాలేదంటాడు, ఇది నమ్మదగ్గింది ఉందంటే వాడు పక్కన వాడికి చెప్తాడు బాగానే ఉందిరా నైనా చూడొచ్చు అని, అంతే.
ట్రైలర్ చూస్తే కాంగ్రెస్ పార్టీని బాగానే టార్గెట్ చేసినట్టు కనిపిస్తుంది.
టార్గెట్ అనేది ఏమి ఉండదండి. ఇప్పుడు ఆయన జీవితంలో కొన్ని జరిగాయి, ఎవరినో ఒకరిని ఎదిరించినాడు, తిరగ తిరిగాడు, ఓ పార్టీలోంచి బయటకు వచ్చినాడు, ఆ పార్టీని ఆ, ఇంకో పార్టీ పెట్టుకున్నాడు. ఆయనకు అక్కడ ఉన్న సిచ్యు సర్కమ్స్టాన్సెస్, అక్కడ ఉన్న కాన్ఫ్లిక్ట్ తగ్గట్టుగా అక్కడ సీన్స్ ఉంటాయండి, అంతే అండి. అంతేగాని దాంట్లో ఎవరో విలను హీరో అది ఏమి ఉండదండి.
మహి గారు, ఈ కథలో ఫిక్షనల్ ఎంత పర్సెంటేజ్ ఉంది, రియాలిటీ ఎంత పర్సెంటేజ్ ఉందండి?
ఇది అన్నంలో నీళ్ళలాగా వన్ is to two రేషియోలో చెప్పలేమండి. ఇది it is difficult to say. See, one, it has to be truth or believable truth. మీరు సినిమా చూసిన తర్వాత అరే అసలు ఇది జరిగిండ ఇప్పుడు ఆ, జరిగిండగా అసలు పూర్తి అనుకుంటే then it's out. అది నిజమైనా కూడా if it is not believable on screen then it won't work out అండి. సి, ఇప్పుడు ఒకటి థింగ్ అండి, when when you do with real characters, ఒక ఏంటంటే అండి, రియల్ క్యారెక్టర్ వేరే, ఆన్ స్క్రీన్ క్యారెక్టర్ వేరే. అంటే కంప్లీట్లీ ఏదో వి- వింతని కాదు. When we మనము we need to start from zero on screen to evolve this character and go through his journey and make it again rootable to the audience అండి. రా- రాసుకున్నా అండి, it is there is no అండి. See, ఇప్పుడు ఎలా ఫి- ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మమ్ముట్టి the scene ఉంది, అది నిజమా కాదా అంటే నేను how can I say that inte the soul and intention of the spirit of the scene is true. కానీ నేను దాన్ని సినిమా రూపంగా చెప్పుతున్నకు ఆ డైలాగు, ఆ డ్రామటైజేషను ఇవన్నీ ఉంటుందండి అట్లా. That's it.